చేగుంట మండల కేంద్రంలోని మోడల్ స్కూల్ ఆవరణలో జరిగిన అరవై తొమ్మిదవ అరవై తొమ్మిదవ జిల్లా స్థాయి ఎస్జిఎఫ్ క్రీడ ఫెన్సింగ్ క్రీడల్లో under fourteen, under seventeen, under nineteen బాలబాలికల్లో దాదాపు మూడు వందల పైన క్రీడాకారులు క్రీడాకారులు పాల్గొనగా మంచి ప్రతిభ చూపిన వాళ్ళను రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక చేయడం జరిగింది. ఈ పోటీలు అండర్ ఫోర్టీన్ క్రీడా పోటీలు మహబూబాబాద్ జిల్లాలోని నెల్లికుదురు జడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో రేపు ఎల్లుండి అవతల twenty one, twenty two, twenty త్రీలో ఉంటాయి. అలాగే నైన్టీన్ పోటీలు ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో ఉంటాయి. అండర్ సెవెంటీన్ పోటీలు twenty three, twenty four, twenty five తేదీల్లో ఉంటాయి. ఈ ఫెన్సింగ్ ఒలింపిక్ క్రీడ కనుక దీన్ని యూజ్ చేసుకుంటే ఉన్నత ఉద్యోగాలు కావచ్చు, ఉపాధి కావచ్చు, ఉన్నత చదువులకు ఉపయోగపడుతుంది. దీన్ని కూడా అందరూ కూడా యూజ్ చేసుకొని వాళ్ళ భవిష్యత్తుకు బంగారు బాట వేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఇది ఇంతకుముందు మెదక్ జిల్లా నుంచి ఇక్కడ చాలామంది క్రీడాకారులు క్రీడాకారులు దాదాపు ఒక రెండు వందల పైన ఈ స్పోర్ట్స్ కోటా కింద ఉద్యోగాల్లో కానీ ఉన్నత చదువులు కానీ ఉపయోగించుకొని వాళ్ళు భవిష్యత్తు బంగారు బాటలు వేసుకున్నారు. ఇప్పుడు కూడా అలాగే ఈ క్రీడాకారులు వాళ్ళందరూ కూడా అక్కడ మెడల్స్ కొట్టి వాళ్ళ తల్లిదండ్రులకు కానీ స్కూళ్ళకి కానీ వాళ్ళ ఊరికి కానీ మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను.
ఈరోజు చేగుంట మండల్లో ఆ, మన ఎస్జిఎఫ్ది ఫెన్సింగ్ గేమ్ అనేది జరిగింది. దీంట్లో చాలామంది వచ్చారని ఆ, బాగా ఆడిన వాళ్ళే సెలెక్ట్ అయ్యారు. ఇలా ఇదే విధంగా మరియు మనం పోయే మరో స్థాయిలో కూడా మంచి విజయాలు సాధించి, మెడల్స్ సాధించి, ఇలాంటి విజయాలు మన మండల్కి కానీ మన స్టేట్కి కానీ ఇంకా రావాలని కోరుతుంటూ, ఇలాంటి విద్యార్థులు ఇంకా వాళ్ళ తమ్ముళ్ళు కానీ అక్కలు కానీ ఎవరైనా ఉంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ప్లేయర్ వాళ్ళని ప్రోత్సహించి వారంత స్థాయికి తీసుకురావాలని కోరుకుంటూ ముగిస్తుంది.